Hi friends, one more mini vlog. మా ఇంటికి అయితే వచ్చేసాం నిన్న. ఇంకా ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో pooja అయితే చేసేసుకున్నాను. దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్నప్పుడే ఫోర్ డేస్ అయిపోయింది. pooja అయిపోయిన తర్వాత వర్ణకుప్మా అయితే చేశాను. ఇంకా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాను. సాయంత్రం టిఫిన్లోకి దోశలు వేద్దామని దోశ పిండి కోసం పప్పులు అయితే నానబెట్టాను. నేను వేసిన మెంతికూర ఇలా ఎదిగింది. మొన్న వర్షానికి కొంచెం పడిపోయింది. ఇంకా వర్షం వస్తే పడిపోతుందని మెంతికూర పప్పు చేసేద్దామని పీక బుద్ధి వేయట్లేదు, కానీ ఇంకా తుంచేసి పప్పు అయితే చేసేస్తున్నాను. కొద్దిగా ఒక క్యాప్సికమ్ ఉంటే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా పప్పు అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసి క్యాప్సికమ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ టిఫిన్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అలానే దోసపిండి కూడా గ్రైండ్ చేసేసాను. దోసపిండి అప్పటికప్పుడు ఆడుకుని వేసుకుంటే దోశలు అంత బాగోవు, అందుకే రెండు గంటలకి పిండి ఆడేసి పెట్టేశాను. మార్నింగ్ క్లీన్ చేసిన గిన్నెలు అవి కూడా సర్దేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.